Hi all of you, welcome to Vaarahii Silks. నేను శిరీష. లాస్ట్ వీడియోలో ఒక వీడియోలో నేను మీకు ఇంట్రడక్షన్ వీడియోలో చెప్పాను ఏమని, శారీస్ కలెక్షన్స్ వైజ్ వాటికి బ్యాక్గ్రౌండ్ చెప్తాను అని. టుడే ఒక టాపిక్ తీసుకున్నాను, ఒక శారీస్ తీసుకున్నాను. ఈవెన్ ఇవి అన్నీ కూడా ఉప్పాడ కలెక్షన్స్, మీకు అందరికీ తెలిసిందే. లైట్ వెయిట్తో మనకి ఉప్పాడ కలెక్షన్ అనేది బయట అవైలబిలిటీ ఉంటుంది. ఇవి డైరెక్ట్ వేవర్స్ దగ్గర మేము తీసుకుంటాము. ఈ వేవర్స్ అనే వాళ్ళు తాడిపత్రిలో ఉంటారు, శివ గారు అని చెప్పేసి, లక్ష్మి గారు అని చెప్పేసి, వాళ్ళ దగ్గర మేము శారీస్ అవి తీసుకుంటాం జరుగుతుంది. సో నేను వాళ్ళనే అడిగాను, అంటే ఉప్పాడ శారీస్ గురించి అసలు వాటి పర్టికులర్స్ ఏంటి, హిస్టరీ ఏంటి అని అడిగాను. ఒక శారీకి వచ్చేపాటికి ఫిఫ్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నది ఈ ఉప్పాడ శారీస్లో. అతను కంప్లీట్ వేవర్ అండ్ నాకు వీడియో అది చూపించడం అది జరిగింది, లైవ్లో చూపించడం జరిగింది. సో ఏంటంటే నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా నాకు బాగా ఇంట్రెస్ట్ అని చెప్పేసి. సో నేను కూడా సరే ఉప్పాడ, కుప్పాడం, ఈ చిఫాను, క్రేపు, ఈ మెటీరియల్స్, మంగళగిరి వీటి గురించి తెలుసుకుంటాం జరిగింది కొంతమంది దగ్గర. నేను ఇవాళ తీసుకున్నది మీకు ఉప్పాడ పట్టు శారీస్ చూపిద్దామని, నా దగ్గర ఉన్న కలెక్షన్ ప్లస్ నా కలెక్షన్, పర్సనల్ కలెక్షన్ కూడా చూపిద్దామని. యాక్చువల్లీ ఉప్పాడ శారీస్ అంటే వాటి అసలు నేమ్ వచ్చేపాటికి జామ్దని అంటండి. ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉన్నది సార్ కన్నాను కదా, ఆయన చెప్పారు నాకు. జామ్దని అయితే ఉప్పాడ అనేది బ్రాండింగ్ పెట్టుకున్నారంట. ఈ తాడిపత్రిలో మనకి వేవర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా వేవ్ చేసిన తర్వాత ఈ శారీస్ని ఉప్పాడ తీసుకెళ్ళేవారంట. దాంతో ఏంటంటే అందరూ కూడా ఉప్పాడ శారీస్, ఉప్పాడ పట్టు శారీస్ అంటూ వచ్చింది. అండ్ జామ్దని శారీస్ అయితే నేను రియల్ జామ్దని శారీస్ అయితే చూడలేదు, బిఫోర్ చూసినా దాని హిస్టరీ ఇదని నాకు తెలియదు కదా, సో అందుకని నాకు తెలియదు. అది ఏంటంటే జామ్దని అంటే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేపాటికి ట్వంటీ ఫైవ్ కే ఉంటుందంట. ఆ ట్వంటీ ఫైవ్ కేకి నెక్స్ట్ కడీ బార్డర్ వచ్చేపాటికి సిల్వర్తో వేస్తారు. కడీ బార్డర్ జస్ట్ ఒక టూ ఇంచెస్ ప్యూర్ సిల్వర్తో ఉంటుందంట. అది మనకి వేరియేషన్ అనేది జామ్దని. అంత రేంజ్కి చాలా వరకు వెళ్ళలేము మనం. ఇప్పుడు నేనున్నాను, నేను తీసుకోలేను ఆ రేంజ్, నాకు కాదు. Three to six ten ten వరకు ఎనఫ్, అంతకుమించి నేను పెట్టలేను. టెన్ అనే కూడా చాలా ఎక్కువ. సో అది ఈ ఉప్పాడ ఈ తాడిపత్రిలో ఏం చేస్తారంటే ఇలాంటి శారీస్ అన్నీ కూడా వాళ్ళు వేవ్ చేస్తారు. వీటిని ఇంకా ఇది ఉన్నది అసలు వెయిట్ అనేది ఎంతో ఉండదు మనకి. ఉప్పాడ అంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బిలో ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ కూడా ఉండదు. ఏది జామ్దిని అయితే five hundred to six hundred ఉంటుందంట. ఇదైతే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది దీని వెయిట్. అంటే నేను మీకు చేసే ముందు ఒక్కసారి వెళ్ళి వెయిట్ వేసుకుని చూసాను అనమాట, అసలు ఈ శారీస్ ఎంతెంత వెయిట్ ఉంటాయి అన్నది. నియర్లీ మనకి టూ హండ్రెడ్ గ్రామ్స్ టూ ఫిఫ్టీ ఇలాగా వచ్చినాయి. చాలా తక్కువ వెయిట్తో చాలా కంఫర్ట్గా ఉంటాయి. అందులో డైరెక్ట్ వేవర్స్ వేసింది కాబట్టి ఇలా ఉంది. ఈ వీటి ప్రైస్ వచ్చేపాటికి కూడా వేరియేషన్స్ ఉంటాయి. ఇప్పుడు ఇది స్టార్టింగ్ ఇది కాదు, స్టార్టింగ్ ఇది అన్నమాట. టిష్యూ ఉప్పాడ అంటారు దీన్ని. ఇదంతా టిష్యూ వస్తుంది మంచి జరీతో. ఇది వచ్చేపాటికి ప్యూర్ ఉప్పాడ క్లాత్, అందుకని ఇది మనకి తక్కువ కాస్ట్కి అంటే టూ కేకి వచ్చింది శారీ. అండ్ ఇది వెయిట్ అయితే చాలా తక్కువ ఉంటుంది, అసలు బాగా తక్కువ అనమాట. పళ్ళు కూడా జస్ట్ లైన్స్ ఇస్తారు. ఇప్పుడు ఇవి ఉన్నాయనుకోండి, వీటికి వచ్చేపాటికి త్రీ థౌజండ్ వేవర్స్ దగ్గర మనం తీసుకున్నాం అనుకోండి, డైరెక్ట్ అయితే మనకి టూ నైన్కి ఇస్తారు. అదే షాప్కి వెళ్తే త్రీ అని త్రీ ఫైవ్ అని ఇంకా what ever shop ఛార్జ్ని బట్టి వాటిని బట్టి ఉంటుంది. ఇది ఒక టైప్ ఉప్పాడ అనమాట. ఇవన్నీ కూడా మీరు గ్రామ్స్లో ఉన్నాయి తీసుకుంటే చూస్ చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. ఇది ఉందనుకోండి, ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే దీంట్లో బుటీస్ ఏంటి, పళ్ళు ఏంటి అన్నీ కూడా బాగా ఇవ్వటం గురించి దీని ప్రైస్ మనకి ఎక్కువ ఉంటుంది. ఇది నేను తీసుకున్నది టెన్ థౌజండ్ పెట్టి తీసుకున్నాను. ఇది ప్యూర్ ఉప్పాడ. ఇది కూడా ఇది అసలు బరువు అనేది ఉండదు. చూడండి ఇలా ఉంటుంది. కడి బోర్డర్స్ అయితే మొత్తం మనకి గోల్డ్ ఇవ్వటం జరిగింది. బాగుంటుంది, బాగా కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఇవన్నీ వెయిట్లెస్ కాబట్టి మీరు మామూలు పట్టు చీరల కన్నా ఇవి యూజ్ చేసుకుంటే బాగుంటుంది. ఇది ఒక కాస్ట్ ఉప్పాడలో వచ్చేపాటికి. అండ్ అనదర్ కలెక్షన్ వచ్చేపాటికి ఈ కాంబినేషన్ తీసుకున్నాను. అండ్ దీనికి వచ్చి ఈ వర్క్ అంతా నేను పర్సనల్గా చేయించుకున్నాను. ఎందుకంటే మామూలు పట్టు చీర అయితే కంచి పట్టు అయితే మనకి వెయిట్ ఉండదు, మిగిలిన పట్టు చీరలు అయితే ఎలా కాదన్నా వెయిట్ ఉంటుంది. సో ఆ పట్టు చీరల బదులు దీన్నే నాకు నా ఫ్రెండ్ ఒక ఆవిడ, ఫ్రెండ్ కూడా కాదు నా మరదలు ఒక ఆవిడ ఉన్నది, తను మగ్గం వర్క్ బాగా చేస్తుంది. తనకి నేను ఈ శారీ ఇస్తే తను ఇలా డిజైన్ చేసి ఇచ్చింది అనమాట. ఈక్వల్ నాకు మామూలు మంచి పట్టు శారీ ఎలా వస్తుందో అలా ఉంటుంది. అంటే నేను మీకు ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే ఉప్పాడలో వేరియేషన్స్ అనేవి బోల్డ్ అని ఉంటాయి. అలాగే ఇలా ఈ చీరని నేయటానికి వాళ్ళకి పట్టే పోగులంట నిలువ పోగులు వచ్చేపాటికి ఫోర్ థౌజండ్ నాలుగు వేల పోగులు పడతాయంట. అడ్డం వచ్చేపాటికి నాలుగు లక్షలు పడతాయంట. వాళ్ళంతా హార్డ్ వర్క్ చేస్తేనే మనకి ఒక శారీ అన్నది మన హ్యాండ్కి వస్తుందంట. నెక్స్ట్ వాళ్ళు ఆ మొత్తం ఆ పట్టువన్నీ కూడా బెంగళూరు నుంచి తెచ్చుకుని, వేవర్స్ అందరూ కూడా మెయిన్ తెచ్చుకునేది బెంగళూరు నుంచే తెచ్చుకుంటారంట.
అక్కడైతేనే ఆ కోల్డ్ ప్లేస్కి ఆ పట్టు పురుగులు ఇవన్నీ కూడా ఉండి వాళ్ళకి మంచి జరీని ఇవ్వటం జరుగుతుందంట. కానీ చాలా బాగున్నాయి. వాళ్ళది ఉప్పాడ కూడా ఈ జామ్దని అన్నది వీళ్ళకి తెలిసి సెవెంటీ ఎయిట్ ఇయర్స్ హిస్టరీ అని చెప్పారు. Not exact, నాకు సరిగ్గా తెలీదు, మీకు వికీపీడియా వీటిలోకి వెళ్తే తెలుస్తుంది, కానీ నేను తెలుసుకున్నంత వరకు చెప్పాను. అండ్ ఇలాగా హ్యాండ్లూమ్ చేసే వాళ్ళందరినీ కూడా మనం ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది. అండ్ మన ట్రెడిషనల్ కాబట్టి ఇవి చాలా మెత్తగా ఉన్నాయి, వెయిట్లెస్ ఉన్నాయి. అలాగే ఇది వచ్చేపాటికి మొత్తం ఈ ఉప్పాడ శారీకి వాళ్ళు ఎలా చేశారంటే కంప్లీట్ బ్లాక్ ప్రింట్స్ వేశారు. Screen prints, sorry block prints కాదు, స్క్రీన్ ప్రింట్స్ వేశారు మొత్తం అంతా. మీకు పళ్ళు వచ్చేపాటికి కొంచెం block prints, screen prints, sorry block prints కాదు, స్క్రీన్ ప్రింట్స్ వేశారు మొత్తం అంతా. మీకు పళ్ళు వచ్చేపాటికి కొంచెం బ్లాక్ ప్రింట్స్ కలిసినాయి. స్క్రీన్ ప్రింట్స్కి బ్లాక్ ప్రింట్స్కి డిఫరెన్స్ ఉంటుంది. ఇదంతా వాళ్ళు చేసింది బ్లాక్ ప్రింట్స్ ఇచ్చారు, సారీ స్క్రీన్ ప్రింట్స్ ఇచ్చారు. ఇది వచ్చేపాటికి బ్లాక్ ప్రింట్స్ ఇచ్చారు. ఉప్పాడలో చాలా వేరియేషన్స్ ఉంటాయి. నాకు తెలిసినంత వరకు మీరు సింపుల్ పట్టు చీరలు కావాలి, వెయిట్లెస్తో కావాలి, కంఫర్ట్గా ఉండాలంటే గో టు మంగళగిరి are Uppada పట్టు చీరలు చాలా బాగుంటాయి. Thank you.